Two wheeler mechanic welfare association భవన నిర్మాణం పూర్తి అయ్యేంత వరకు సహాయ సహకారాలు అందిస్తామని నగర మేయర్ సునీల్ రావు అన్నారు. karimnagarలోని 9వ డివిజన్లో ఆటోనగర్ ప్రాంతంలో ఆయన పర్యటించారు. రామగుండం బైపాస్ రోడ్డులో కార్పొరేటర్ ఐలేందర్ యాదవ్తో కలిసి ఎంపీ ల్యాండ్స్ 5 లక్షల నిధులతో all two wheeler welfare association భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. All two wheeler mechanic welfare association సభ్యులు శాల్వాలతో సత్కరించారు. Two wheeler mechanic welfare association సభ్యులు ఐక్యతతో ఉండి తమ సమస్యలను పరిష్కరించుకోవాలని మేయర్ సునీల్ రావు అన్నారు. సంఘ సభ్యులు కార్పొరేటర్ల కోరిక మేరకు స్థల కాంపౌండ్ వాల్ నిర్మాణానికి నగరపాలక సంస్థ ద్వారా 10 లక్షల రూపాయల నిధులు కేటాయిస్తున్నట్లు ప్రకటించారు. నగర వ్యాప్తంగా అనేక సంఘాలకు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ సహకారంతో భవనాలు నిర్మాణం చేసేందుకు చర్యలు తీసుకున్నామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మేయర్తో పాటు కార్పొరేటర్ ఐలేందర్ యాదవ్, కాంగ్రెస్ నేత Purumalla Srinivas, all two wheeler mechanics సంఘం లీగల్ అడ్వైజర్ రాజేశం భూమయ్య పాల్గొన్నారు.
మరి డివిజన్ నెంబర్ 9లో మరి గౌరవ కార్పొరేటర్ ఐలేందర్ యాదవ్ గారు, అదేవిధంగా నేను, మరి ఇతర Karimnagar all two wheelers mechanic welfare association యొక్క మరి భవనంలో మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు ఏదైతే 5 లక్షల రూపాయలు ఎంపీ ల్యాడ్స్ నిధులు ఇచ్చినారో దానికి సంబంధించి వారు నిర్మించుకునే ఒక భవన నిర్మాణానికి పూజ చేసే కార్యక్రమం రావడం జరిగింది. తప్పకుండా కూడా ఒక మంచి అసోసియేషన్, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు మరి all two wheeler mechanic welfare అసోసియేషన్లో ఉంటారు కాబట్టి దీనికి ఏ సేవ చేసినా కూడా అందరికీ సేవ చేసినట్టుగానే భావిస్తాను. తప్పకుండా కూడా ఈ భవన నిర్మాణం పూర్తయ్యేంత వరకు కూడా మా సహాయ సహకారాలు మా నగరపాలక సంస్థ పక్షాన మా కార్పొరేటర్ గారు అడిగినారు కాబట్టి తప్పకుండా ఈ కాంపౌండ్ వాల్ నిర్మాణానికి సంబంధించి నిధులు కేటాయించేందుకు మరి వారికి మాట కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా కూడా మొదటి విడతగా 10 లక్షల రూపాయలు ఈ కాంపౌండ్ వాల్ నిర్మాణానికి మరి తాము వెంటనే కేటాయించుకుంటూ తప్పకుండా కూడా వచ్చే మాసం కల్లా టెండర్స్ పూర్తి చేసి కాంపౌండ్ వాల్ పూర్తిస్థాయిలో నిర్మించిస్తాం. మరి దీనికి సంబంధించిన ఎంట్రీ రోడ్ కూడా చాలా చిన్నగా ఉంది, మరి కచ్చా రోడ్ ఉంది కాబట్టి ఆ రోడ్ నిర్మాణానికి కూడా నగరపాలక సంస్థ బాధ్యత తీసుకుంటుంది. ఇదే కాకుండా karimnagar నగరంలో అన్ని సంఘాలకు, అన్ని కుల సంఘాలు కావచ్చు, వివిధ అసోసియేషన్స్ కావచ్చు, వారు ఎక్కడ అడిగినా కూడా దాని మా మున్సిపల్ కార్పొరేషన్ పరంగా తప్పకుండా కూడా సహాయం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సంఘాలు బలంగా ఉండాలి, సంఘాలు సంఘటితంగా ఉండాలి, ఉన్నప్పుడే వారి యొక్క సమస్యల పరిష్కారానికి ఒక మార్గం లభిస్తుంది. మరి సంఘ నాయకులుగా ఎన్నుకోబడ్డ వారు కూడా మరి వారి హయాంలో మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేసినట్టయితే వారు కూడా మంచి పేరు వచ్చే అవకాశం ఉంటుంది. సంఘానికి కనుక పనిచేస్తే ఏ ఒక్కరికి వ్యక్తిగత పనిచేసినట్టుగా మేము భావించడం లేదు, ఒక సంఘానికి పనిచేసినట్టుగా భావిస్తాం కాబట్టి.